నమస్తే, welcome to Telangana Capital News. Siddipet జిల్లా బెజ్జంకి మండలంలో సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో ఘనంగా మేడే ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియుసి ఆధ్వర్యంలో బెజ్జంకి, రేగులపల్లి, గుండారం, దాచారం, గుగ్గిళ్ల గ్రామాల్లో ఏఐటియుసి ఆధ్వర్యంలో దేవక్కపల్లి, పోతారం, బెజ్జంకి క్రాసింగ్, పెరికబండ, తోటపల్లి, గుగ్గిళ్ల, బెజ్జంకి, తిమ్మాయపల్లి, గాగిల్లాపూర్, వడ్లూరు గ్రామాల్లో మేడే ఉత్సవాల్లో భాగంగా ఎర్ర జెండాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కార్మికుల సమస్యల కొరకు నిరంతరం కృషి చేయాలని, 24 గంటలు పనిదినాన్ని కుదించి 8 గంటలకే పరిమితం చేసిన ఘనత కార్మికుల ఐక్యత వల్ల ఏ సాధ్యమైందని వారంతా స్పష్టం చేశారు. నేటి పాలక వర్గాలు కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని, దీనిని తిప్పికొట్టాల్సిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ పార్టీల నేతలు భువనగిరి రూపేష్, తిప్పారం శ్రీనివాస్, పోతిరెడ్డి వెంకటరెడ్డి, సంగం మధు, బొమ్మిడి సాయి కృష్ణ, సంగ ఎల్లయ్య, భువనగిరి లింగం, దొంతర వేణి మహేష్, భువనగిరి శ్రావణ్, పండుగ పరశురాం, కుంభం రాములు, అంతయ్య, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
మరి అన్ని దేశాలలో మరి కార్మికుల యొక్క మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాడు 1886 మరి చికాగో నగరంలో హే మార్కెట్లో మరి నాడు జరుగుతున్నటువంటి పారిశ్రామిక విప్లవంలో ఉన్నటువంటి ఆ యొక్క నగరంలో మరి అనేక మంది కార్మికులు 24 అవర్ 24 గంటల పని దినాలు ఉండే. ఆ పని దినాలను రద్దు చేయాలని, మాకు 8 గంటల పని దినం కావాలని వేలాది మంది కార్మికులు మరి నాడు మరి సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా అక్కడ ఉన్నటువంటి సామ్రాజ్యవాదులు మరి ఆ సమ్మెను చూసి చలించిపోయి ఇలాంటి అయితే మన పెత్తనం సాగదని చెప్పేసి మరి అనేక మంది కార్మికుల పైన మరి కాల్పులు జరగడం జరిగింది. ఆ కాల్పులో పుట్టిన ఎర్ర జెండనే మరి ఈ మేడగా మనం ఈరోజు పరిగణించడం పడుతుంది. యూరోప్ దేశాలలో మరి ప్రపంచవ్యాప్తంగా ఈ మేడే ప్రభావం చుట్టూ ఆ దేశాలలో కొనసాగింది. అప్పటి నుండి మరి పెట్టుబడిదారీ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పేసి ఈ యొక్క మరి పని దినాలు 8 గంటల కుదించి 8 గంటల ఉల్లాసం, 8 గంటల విశ్రాంతి కోసం మరి ఆ చట్టం చేయబడింది. ఆ చట్టం యొక్క మరి త్యాగఫలమే ఆ అమరులైనటువంటి మరి అమరులైనటువంటి కార్మికులే మరి అలా స్ఫూర్తితో ఇలా మేడే జరుపుకుంటున్నాం. నాడు ఈ దేశంలో మరి పూర్తిగా కార్మిక చట్టాలను తుంగలో దొక్కడం జరుగుతుంది. అదేవిధంగా పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా 4 లేబర్ కోడ్లు తెచ్చి కార్మికుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ESI, PFI.
మనం ఏదైతే హక్కులు సాధించుకున్నామో దాన్ని ఎల్లవేళలా ఎలాంటి వ్యాపారస్తులకు లొంగకుండా మనము కలిసికట్టుగా ఉండి మన ఏ కార్మికునికి ఎలాంటి అపాయం జరిగినా కలిసికట్టుగా నిలబడి మన హక్కులను కాపాడడం లోపల ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా, ఏదైనా దెబ్బలు తగిలినా కానీ దాన్ని మనం అందరం సమిష్టిగా పోరాడి వాటిని సాధించుకోవాలి. ఇంకా రానున్న రోజులలో ప్రభుత్వాలు కూడా మరి ఈ కార్మికులను ఎలాంటి హక్కులు లేకుండా మరి ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి కనిపిస్తున్నది. కాబట్టి అన్ని సంఘాలు, ఈ సంఘం ఆ సంఘం కాకుండా ఒక మన దగ్గర ఉన్నది ఏఐటీసీ సిఐటి, కానీ వేరే దగ్గర కూడా ఇంకా వేరే సంఘాలు కూడా ఉన్నాయి. మనం ఏదన్నా ఈ ప్రభుత్వం మీద సమిష్టిగా ఉండి పోరాటం చేసినప్పుడే ఈ హక్కులను మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి మీరందరూ దీన్ని అందరూ ఆలోచించాలని కోరుతూ.
138వ వసంతంలోకి అడుగుపెడుతున్నటువంటి మేడే సందర్భంగా కార్మిక కర్షక సోదరులందరికీ మరి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ తరఫున మరి రెడ్ సల్యూట్ తెలియజేస్తూ, ఈనాడు చికాగో నగరంలో మరి ఆనాడు 24 గంటల పనిదినాన్ని మరి కార్మికులపైన బూర్జువా పార్టీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ పని దినాన్ని తగ్గించుకోవడానికి ఆనాడు అప్పుడు ఉన్నటువంటి పనిచేసేటువంటి కార్మికులు మేము యంత్రాలలో పనిముట్లలాగా పనిచేసేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉన్నది. దానికి మేము మిషన్లలాగా పనిచేయలేము, మాకు పనికి తగ్గ వేతనంతో పాటు మా శ్రమను తగ్గించాలని చెప్పేసి ఆనాడు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ మేడే. అప్పుడు ఉన్నటువంటి చికాగో నగరంలో అక్కడ ఉన్నటువంటి కార్మికులు మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో ఫ్యాక్టరీల పైన సమ్మె విరమించి పెద్ద ఎత్తున ఆందోళన ర్యాలీలు నిర్వహిస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి కాల్పులు జరిపి ఎంతో మంది అమరులైనటువంటి కార్మికుల రక్తాన్ని దబ్బనాన్ని అణచివేసి అక్కడ ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి ఒక కార్మికుడు తన చొక్కాని తీసి మరి ఈ రక్తం ముద్దలైనటువంటి ఎర్ర చొక్కాని ఆయన చొక్కాను మీదికి ఎగిరేసి ఆనాడు ఇలా ఈ అర్ర పతాకాన్ని ఈ మేడేగా మనం ప్రకటించుకోబోతున్నాం. కానున్న రోజులలో ఏదైతే ఏమి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక చట్టాలను ఈ ప్రభుత్వాలు వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి కనబడతలేదు. కొత్త చట్టాలను అవలంబిస్తూ కార్మికులను మరి వాళ్ళను అణచివేసే విధంగా కుట్రలు పండుతూ ఉంది. ఈ మేడే సందర్భంగా మన అందరం సన్నద్ధమై రానున్న రోజులలో ఇవి ఇలాంటి కోళ్లను తిరస్కరించేంత వరకు ఉద్యమించాలని చెప్పేసి మరి మరొకసారి మేడే విప్లవ శుభ.
ఈ మేడే 1886లో అమెరికా పట్టణంలోని చికాగో నగరంలో హే మార్కెట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు మాకు 8 గంటల పనిదినం కావాలి, మాకు భద్రతను కావాలని చెప్పేసి ఆ రోజు ఫ్యాక్టరీ యాజమాన్యం మీద తిరుగుబాటు చేసి సమ్మె సైరన్ను మోగించి ఆ రోజు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె ప్రభావంతో ఆ రోజు హే మార్కెట్లో భారీ కార్మిక ర్యాలీని నిర్వహిస్తున్నటువంటి ఆ కార్మిక వర్గం మీద అమెరికా పారిశ్రామికవేత్తలు పోలీసులను అడ్డం పెట్టుకొని ఆ రోజు ర్యాలీ మీద పోలీసులతో కాల్పులు జరిపించడం జరిగింది. ఆ కాల్పుల్లో అనేక మంది గాయాల పాలయ్యారు, అనేక మంది చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన వారి నెత్తుటి మరకలతోంచి, నెత్తుటి ముద్దల నుంచి ఎర్రజెండా పుట్టింది. ఆ ఎర్రజెండానే మనం ఈరోజు మేడేగా జరుపుకుంటా ఉన్నాము. ఆ రోజు ఆ కార్మిక వర్గము 1886 సంవత్సరం నుంచి ఆ పోరాటాలు జరిపింది. ఆ ముఖ్యంగా పోరాటాల్లో ఆ రోజు 18 గంటలు 22 గంటల వరకు కూడా ఆ కంపెనీల్లో యంత్రాల వల్ల పనిచేయించారు. అప్పుడు బాల కార్మికులను కూడా ఈ బొగ్గు బావుల్లో మోకాల మీద వేసి ఆ పైపు గొట్టాల్లో నుంచి ఆ పిల్లల్ని కూడా ఆ పనిలో పెట్టినటువంటి పరిస్థితులు, అనేక దుర్భరమైనటువంటి పరిస్థితులు ఆ రోజు ఉండే. ఆ పరిస్థితులు అన్నింటినీ కూడా బాల కార్మికులు పనిచేయించొద్దు, ఈరోజు ఈ కార్మిక వర్గం కూడా 8 గంటల పనిదినం కావాలి, మాకు ఆరోగ్య భద్రత కావాలి అని చెప్పేసి అనేకమైనటువంటి డిమాండ్లతోటి ఆ రోజు ర్యాలీ చేయడం జరిగింది. అందులో 8-9 మంది చనిపోయినప్పటికీ కూడా, అనేక మంది గాయాల పాలైనప్పటికీ కూడా ఆ కార్మిక వర్గం వెనుకకు జరగలేదు. వెనుకకు జరగబోగా ఆనాడు ఉన్నటువంటి అమెరికా ప్రభుత్వము నలుగురిని ఉరితీయడం కూడా జరిగింది. వారిని ఉరితీసినప్పటికీ కూడా కార్మిక వర్గము ఎటువంటి భయం లేకుండా పోరాటం చేయడం జరిగింది. మరి ఆ కార్మిక వర్గము చేసినటువంటి ప్రాణ త్యాగాలతోటి మనకు ఈరోజు అరకొర హక్కులు అనేటివి వచ్చినాయి. ఈ హక్కులతో పాటు ఈరోజు వారు చేసిన పోరాటంలో మనము కనీసం ఈసమెంతు పోరాటాలు కూడా చేయడం లేదు. మన పోరాటాలు వారిని స్ఫూర్తితోటి తీసుకొని, ఈ మేడేను స్ఫూర్తితో తీసుకొని మనం పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మనకు హక్కులు ఉన్నాయా అంటే మన హక్కుల్ని మొత్తం ప్రభుత్వాలు హరించి వేశాయి. మనకున్నటువంటి 40-44 చట్టాలను తీసేసి 4 లేబర్ కోడ్లు చేసిర్రు. ఆ రోజు ఏదైతే మేడే జరుపుకుంటున్నామో 8 గంటల పనిదినం కోసం ఏదైతే జరుపుతున్నామో ఈరోజు పని గంటలను కూడా ఎత్తివేసే కుట్రను ఈరోజు మనం ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినాయి. అట్లాగే కార్మిక చట్టాలను హరించి ఆ ఉద్యోగ భద్రత కానీ ఆ పని భద్రత కానీ ఎలాంటి లేకుండా ఈరోజు కార్మిక చట్టాలను కుదించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, కార్మిక వర్గాన్ని నేను ఒకటే చెప్తా ఉన్నా, మనం అనేక పోరాటాలు చేయాల్సినటువంటి, ఐక్య పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మన హక్కుల కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా మేడే స్ఫూర్తితోటి కార్మిక వర్గ పోరాటాల్లో పాల్గొనాలని సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాను మీకు.